ఓం నమః శివాయ. అందరికీ నమస్కారం అండి. మేషరాశి వారికి ఇంట్లోనే రహస్య శత్రువు ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. మేషరాశి వారికి ఇంట్లో ఉన్నటువంటి ఆ రహస్య శత్రువు ఎవరు, మరి వారు ఎవరో తెలిస్తే మీ గుండె జల్లుమంటుంది. అంటే వారు మీకు బాగా కావాల్సిన వారా? అసలు వారు మీకు ఎందుకు రహస్య శత్రువులుగా మారారు? ఇవన్నీ కూడా మీకు క్లియర్గా తెలియాలి అంటే ఈ వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, అప్పుడే మీకు పూర్తిగా అర్థమవుతుంది. అలానే మేషరాశి జాతకులు మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియో నచ్చితే లైక్ చేయండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వ్యక్తులు మేషరాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి కుజుడు. ఈ యొక్క మేషరాశి వారు శస్త్ర విద్య, సాంకేతిక విద్య, విద్య విద్యలో మంచి ప్రాణ్యత కలిగి ఉంటారని చెప్పవచ్చు. అలాగే కొత్త కొత్త టెక్నాలజీకి సంబంధించినటువంటి వ్యాపకాలు వీరికి ఎక్కువగా ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అందరూ ఒక రకంగా ఆలోచిస్తే వీళ్ళు విభిన్నంగా ఆలోచిస్తూ ఉంటారు కూడా. వీరి జీవితంలో ఒడిదుడుకులు కూడా చాలా ఎక్కువగా ఉంటాయి. ఎక్కువగా శ్రమించి చాలా బాధ్యతలు కూడా వీరు నెరవేర్చి అలాగే ఎక్కడ కూడా మాట పడకుండా ఉండాలి అనేటువంటి ఆలోచనతో ఒక మంచి స్థితికి చేరుకుంటారు కూడా. ఈ మేషరాశి వారు చాలా కష్టాలను బాల్యంలోనే అనుభవించడం వల్ల జీవితానికి సంబంధించిన పాఠాలు ఎక్కువగా నేర్చుకుని కూడా ఉంటారు. ఇబ్బందికరమైన కుటుంబ పరిస్థితులను మిమ్మల్ని చాలా వరకు కూడా వెంటాడుతూనే వస్తూ ఉన్నాయి. అయినప్పటికీ కూడా భారమైనటువంటి కుటుంబ బాధ్యతలు కారణంగా ఆర్థిక పరిస్థితుల గురించి కూడా మీకు చిన్న వయసులోనే అర్థమవుతాయి. కాబట్టి డబ్బు విషయంలో మేషరాశి వారు చాలా జాగ్రత్తగా ఉంటారని కూడా చెప్పుకోవాలి. ఒక్క రూపాయి ఖర్చు పెట్టేటప్పుడు ఖచ్చితంగా దానికి సంబంధించినటువంటి ప్రతి దాని గురించి ఆలోచిస్తారు. అంటే వీరి రూపాయిని మనం ఖర్చు పెట్టింది ఒక వస్తువు కోసం, అది మనకి ఎంతవరకు ఉపయోగం, అలాగే ఈ రూపాయి దానికోసం ఖర్చు పెట్టడం కరెక్టా కాదా, ఇలా అన్ని విషయాలను వాళ్ళు లెక్కలు వేసుకుంటూ ఉంటారు కూడా. మేషరాశి వారు స్నేహితులకి వెనకంజ వేయకుండా సహాయం చేస్తారు. వారు ఏదైనా ఇబ్బందులు ఉన్నారు అనగా ఆపదలు ఉన్నారు అంటే వీళ్ళు ముందడుగు వేస్తారు. వాళ్ళ కోసం ఏమి చేయడానికైనా సరే వెనకాడరు అని కూడా చెప్పుకోవచ్చు. ఎంత దూరమైన అంటే ఎంత ఎఫెక్టివ్ అయినా సరే వెళతారన్నమాట. అలాగే ఈ మేషరాశి జాతకులు ఒక స్త్రీ వలన మాత్రం చాలా ఇబ్బంది గురవుతున్నారు. ఈ స్త్రీ మీ జీవితాన్ని తలకిందులు చేస్తుంది. కాబట్టి స్త్రీల విషయాలలో మేషరాశి వారు చాలా అంటే చాలా జాగ్రత్తగా ఉండాలని చెప్పవచ్చు. సాహస క్రీడలు అంటే వీళ్ళకి చాలా ఎక్కువగా ఇష్టం. ఒక రకంగా డేరింగ్ అండ్ డాషింగ్ మెంటాలిటీ అనేది కూడా చెప్పుకోవచ్చు.
మేషం అంటే ఏమిటి? గొర్రె పొట్టేలు. ఈ గొర్రె పొట్టేలు కొండని కూడా ఢీకొనడానికి వెనుకాడదు కదా. ఆ కొండ దీన్ని కొమ్ముల వల్ల పగులుతుంది. వీరికంత సాహసం అనేది ఉంటుంది. ఆ పట్టుదల మాత్రం వదలకుండా ఉంటుంది. అలాంటి వారు ఈ మేషరాశి జాతకులండి. ఇక అదే విధంగా వీళ్ళు మనోధైర్యం, సాహస నిర్ణయాలు వీళ్ళకి చాలా వరకు కూడా కలిసి వస్తాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే వీళ్ళకి మనోధైర్యం ఎక్కువగా ఉండడంతో పాటు వీళ్ళు తీసుకునేటువంటి నిర్ణయాలు వీరిని చాలా ముందడుగులు తీసుకువెళ్తూ ఉంటాయి. ఈ మేషరాశి జాతకులు అనుభవం లేకుండా చేసే కొన్ని వ్యాపారాల వల్ల మాత్రం మీరు నష్టాలు అనేవి కొని తెచ్చుకుంటున్నారు. అలాగే మేషరాశి వారు వైద్య రంగంలో బాగా రాణిస్తారని కూడా చెప్పుకోవచ్చు. అబద్ధాలు చెప్పడానికి వీరు అస్సలు ఇష్టపడరు కూడా. ముఖ్యంగా మేషరాశి వారు సోమర్తనాన్ని అస్సలు మెచ్చుకోరు కూడా. ఒక రకంగా ఎప్పుడు పనిచేస్తూ ఉండాలి, పనికి తగ్గట్ట ఫలితం, ఫలితానికి తగ్గట్ట పని జరుగుతూనే ఉండాలి. మనం అవసరానికి పని చేయాలి, ఆ పనికి తగ్గ ఫలితం తీసుకోవాలి. ఇలాంటి మెంటాలిటీ వీళ్ళు సైకిల్ ఎప్పుడు రన్ అవుతూనే ఉంటుంది అన్నమాట ఈ మేషరాశి వారికి. అలాగే స్వతంత్ర అభిప్రాయాలు కూడా ఎక్కువగా ఉంటాయి కూడా. అలాగే ఈ రాశి వారు ఇండివిజువాలిటీ అనే దాన్ని ఎక్కువగా కోరుకుంటూ ఉంటారు. వీరు స్వతంత్రానికి ఎవరైనా అడ్డుగా వచ్చి వీరిని అడ్డుకుంటే మాత్రం వీళ్ళకి అస్సలు నచ్చదండి. అంటే దానికి సంబంధించిన విషయాన్ని అస్సలు పట్టించుకోరు అన్నమాట. అయితే వీళ్ళకి స్వతంత్రం ఇస్తే గనక ఎలాంటి కార్యాన్ని అయినా సరే ఖచ్చితంగా మడత పెట్టి పక్కన పెట్టేస్తారు. అంత బాగా దాన్ని చక్కగా పూర్తి చేస్తారనమాట. అది ఎంత కష్టమైనా సరే అస్సలు ఆ పని అవదురా అని చెప్పినా కూడా మనం ఎవరితోనైనా అన్నాము అనుకోండి, మేషరాశి వారు ఆ మాట వింటే ఎందుకు అవదండి, ఖచ్చితంగా అవుతుంది, చేసి తీరుతాం చూడండి అని చెప్పి దాన్ని చేసి పక్కన పెట్టేస్తారు. అలాంటి మెంటాలిటీ ఈ మేషరాశి వారిదండి. అలాగే వీరిలో అహంకారం, నిర్లక్ష్యం ఎక్కువగా ఉంటుంది అని కూడా చెప్పుకోవచ్చు. చుట్టూ చూసేవాళ్ళు అనుకుంటూ ఉంటారు కూడా, కానీ అలాంటి ధోరణి వీరికి అస్సలు నచ్చదు, ఉండదు కూడా. ఒకవేళ అలాంటి ఆలోచన వీరి మైండ్లోకి వచ్చిన వెంటనే అది వీరి పతనానికి కూడా దారితీసే అవకాశం కూడా ఉంటుంది అని మాట. ఇక వీరిని కొంచెం పొగిడారు అంటే చాలండి, ఊరికే లొంగిపోతారు. ఈ మేషరాశికి చెందిన వారు అయితే ప్రతిసారి కూడా వీళ్ళు చేసే ప్రతి పనిలో చాలా వరకు కూడా ఆలోచన విధానం అనేది చాలా తక్కువగా ఉంటుంది. పని ఇచ్చినా కూడా ఖచ్చితంగా చేసి తీరదాం కదా, చేసి తీరదాం అన్న మాట ఇచ్చాం కదా అని ఎలా అంటే అలా చేసుకుని వెళ్ళడమే ముఖ్యంగా అలా చేస్తారు. అదేంటో కానీ వీళ్ళకి అదృష్టంతో మంచి రిజల్ట్ అనేది బాగా వీళ్ళకి కలిసి వస్తుందన్నమాట. వీళ్ళకి ఇలా మంచిగా కలిసి రావడం వల్ల వీళ్ళల్లో అహంకారం ఎక్కువగా పెరిగిపోతూ ఉంటుంది.
అలా వస్తూ జరుగుతూ ఉంటుందన్నమాట. నేను బాగా చేయగలను, చేసి తీరతాను అనుకుంటారు. అలా జరుగుతూ ఉంటుంది. ఇలాంటి స్వభావం అనేది మేషరాశి వారికి చాలా వరకు కూడా ఇబ్బందికి గురి చేసే స్వభావం కూడా కలుగుతుంది. ముందు బాగానే ఉంటుంది, చూసే వాళ్ళకి వినే వాళ్ళకి అంత బాగుంటుందా, వీళ్ళకి కూడా ఇది అహంకారంలాగా గర్వంలాగా అనిపిస్తూ ఉంటుంది కదా. కానీ దాని పరిణామం అనేది మాత్రం వీళ్ళని చాలా వరకు ఇబ్బందికి గురి చేస్తూ ఉంటాయని కూడా చెప్పుకోవచ్చు. అలాగే మేషరాశి వారి జాతకం ప్రకారం ఈ రాశి వారు ఎవరైతే ఉన్నారో ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు విధంగా వీరికి ఇంట్లోనే రహస్య శత్రువులు అనేవాళ్ళు ఉన్నారండి. అసలు ఎవరు ఈ రహస్య శత్రువులు? వీరికి ఇంట్లోనే రహస్య శత్రువులు ఎందుకు ఉంటారు అంటే ఈ మేషరాశి వారికి ఉన్నటువంటి కోపం వల్ల కావచ్చండి, చికాకు వల్ల కావచ్చు. కొన్ని కొన్ని సందర్భాలలో ఇంట్లోనే వారితోనే గొడవలు పడుతూ ఉంటారు. ఈ గొడవని మేషరాశి వారు అంతా సద్దుమణిగాక వీళ్ళ మనసులో నుంచి తీసేస్తారు. కానీ అవతల వ్యక్తి మాత్రం దాన్ని మనసులోనే అలానే పెట్టుకొని ఉంటాడండి. అందువల్ల వాళ్ళు శత్రువులుగా వీరికి తయారవుతారు. ఎప్పుడప్పుడు అవకాశం దొరుకుతుందా, ఎప్పుడప్పుడు వీళ్ళని దెబ్బ కొడదామా అని చెప్పేసి వాళ్ళు ఎదురు చూస్తూ ఉంటారనే విషయాన్ని గుర్తుపెట్టుకోండి. మీ శత్రువులు బయట వాళ్ళు కాదు, ఇంట్లో వాళ్ళే, మీ బంధుమిత్రుల వాళ్ళే, ఎవరైనా కావచ్చు. అలాగే మీ చుట్టూ ఉండేటువంటి వాళ్ళే, బంధువులు కావచ్చు, దూరపు చుట్టాలు కూడా కావచ్చు. మీరు ఏదో ఒక ఫంక్షన్కి వెళ్ళారు, అక్కడ ఒక చిన్న గొడవ జరిగిందండి, దాన్ని మీరు మర్చిపోయారు. అంటే మేషరాశి వారు మర్చిపోయారు, కానీ అవతల వ్యక్తి మాత్రం ఖచ్చితంగా గుర్తుపెట్టుకుంటున్నారు. ఎప్పుడెప్పుడు మిమ్మల్ని దెబ్బ కొడదామా అని ఎదురు చూస్తూ ఉంటున్నారు. కాబట్టి మేషరాశి జాతకులు మీ కుటుంబం పరంగా దెబ్బ తీయవచ్చు, వ్యాపార పరంగా దెబ్బ తీయవచ్చు, ఆర్థికంగా కూడా దెబ్బ తీయవచ్చు. ఇలా ఏదో ఒక రకంగా వాళ్ళు కక్ష తీర్చుకోవడానికి, మీ దగ్గర మీ పగ తీర్చుకోవడానికి మీకు శత్రువులుగా మారుతున్నారు. ఆ శత్రువు ఎవరు ఏంటి అనేది మీరు తెలుసుకున్నట్లయితే మంచిదేనండి. మీరు గ్రహించలేకపోతే ఏమవుతుందంటే వాళ్ళు మీ దగ్గరికి చేరుతారు, మీ ఇంట్లోనే ఉంటారు, మీతోనే ఉంటారు, మీ వ్యాపారంతో పాటు మీతోనే ఉంటారు. ఎలాగైనా మీతో కలిసి ఉండాలని ప్రయత్నిస్తారు. అది ఎలాగంటే, బాబాయ్ నాకు జాబ్ లేదు కదా, కొంచెం జాబ్ ఇప్పిస్తారా అని, లేకపోతే పెద్దాయన మీ వ్యాపారంలో నన్ను కూడా చేర్చుకోండి, కొంచెం వ్యాపారం మెలకు వచ్చే నేర్చుకుంటాను అని ఎలాగైనా సరే మీ దగ్గరికి రావాలని మీతోనే ఉంటారండి. మీకు చాప కింద నీరులా మీ పతనాన్ని కోరుకుంటూ ఉంటున్నారు. మీ పతనం అయ్యే వరకు వాళ్ళకి నిద్ర పట్టదు. మీ శత్రువులుగా ఇలా ఉంటున్నారన్నమాట. కాబట్టి మేషరాశి జాతకులు మీ దూకుడుతనాన్ని తగ్గించుకోండి, కోపాన్ని తగ్గించుకొని ఎదుటి వ్యక్తులతో గొడవ పడడాన్ని తగ్గించుకున్నారు అంటే గనక అప్పుడు శత్రువులు మీకు తక్కువగా ఉంటారండి.
ఒకవేళ శత్రువులు ఉన్నా కూడా మీ నిదానంగా మాట్లాడి దాన్ని మంచిగా సాల్వ్ చేసుకుంటారు. కాబట్టి ఆ ప్రాబ్లం అంత పెద్దదిగా జరగదు. ఒకవేళ మీరు కనుక పెద్ద పెద్ద గొడవలు జరిగి శత్రువులు తయారంటే మాత్రం మీరు బయటపడడం, సర్వే అవ్వడం చాలా కష్టమండి. ఎందుకంటే వీళ్ళు మీతోనే ఉండి మీకు రహస్య శత్రువులుగా ఉంటూ మీ పతనాన్ని దారితీసే విధంగా వీళ్ళు చాలా వరకు కృషి చేస్తారన్నమాట. కాబట్టి ఇలాంటి రహస్య శత్రువుల నుండి మిమ్మల్ని మీరు కాపాడుకోవడానికి చేయవలసిన చిన్న పరిహారం గురించి ఇప్పుడు మనం తెలుసుకుందాం. అసలు ఈ మేషరాశి వారు చేయవలసిన పరిహారం ఏమిటి అనే విషయానికి వచ్చినట్లయితే ఎవరైనా సరే పరిహారం అనేది ఖచ్చితంగా ఉంటుందండి. ఈ మేషరాశి వారికి చెప్పుకోబోయే ఈ పరిహారం ఏమిటి అంటే ముందు మీరు నమ్మకంతో చేయండి. ఏముందిలే అని తేలిక తీసుకోవద్దండి. ఆడంబరాలు లేకుండా పూజలు, గుప్త ధనాలు, మనోధైర్యం వీరికి మేలు చేస్తాయి. అమ్మో రహస్య శత్రువు ఉన్నారు కదా, మనకు ఏమవుతుందిలే ఏంటో అని భయపడాల్సిన పనే లేదు. మిమ్మల్ని మీరు మానసికంగా, మెంటల్గా బాగా ప్రిపేర్ చేసుకోండి. నాకు ఏమి కాదు అని చెప్పేసి ధైర్యంగా ఉండండి. ఓ ఆడంబరాలు చేసి పూజారిని గారిని పిలిచి పది మందిని పిలిచి కాకుండా చక్కగా ఇంట్లోనే సైలెంట్గా పూజారిని గారిని పిలిచి పూజలు చేసుకోండి. గుప్తదానాలు చేయండి. తూర్పు ఉత్తర సింహద్వారాలు మీకు బాగా కలిసి వస్తాయి. కాబట్టి ఆ దిశగా మీరు ప్రయాణించడం మొదలు పెట్టండి. సుబ్రహ్మణ్య స్వామి ఆరాధన చేయండి. లక్ష్మీ పూజ వల్ల సమస్యలన్నీ కూడా మీకు తగ్గుముక్కుతాయి. గురువారం చేసే విష్ణు పూజకు మీకు బాగా మేలు చేస్తాయి. శత్రువుల్ని బాగా తగ్గింపజేస్తాయి. మేషరాశి వారు ఈ వీడియోలో చెప్పినవన్నీ చేయడానికి ప్రయత్నించండి. గురువారం రోజున ఆలయంలో పసుపు రంగు వస్త్రాలను ధరించి అరటి పండ్లు, మిఠాయిలను భక్తులకు పంచండి. గురువారం ఉపవాసం పాటించడానికి కూడా ప్రయత్నించండి. మేషరాశి వారు మంగళవారం, శనివారం, పౌర్ణమి రోజులలో హనుమంతుల వారికి జాస్మిన్ ఆయిల్ మరియు సింధూరాన్ని సమర్పించండి. అలాగే ఎరుపు రంగు రూమాలు కూడా ఉపయోగించడం చాలా మంచిదండి ఈ మేషరాశి జాతకులకు. ఎందుకంటే ఇది మీకు బాగా అదృష్టాన్ని తెస్తుంది కాబట్టి. ఆలయాలలో పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు, ఆధ్యాత్మిక వ్యక్తులు పాదాలను తాకి వారి నుండి మీరు ఆశీర్వాదన కూడా తీసుకోండి. అలాగే పూజారులు, పెద్దలు, మీ తల్లిదండ్రులు మరియు ఆధ్యాత్మిక వ్యక్తులకు మీకు తోచిన విధంగా సేవ చేసుకోండి. తల్లిదండ్రులకు మీరు సేవ ఎలా చేయాలి అంటే వాళ్ళ కాళ్ళు నొక్కడం, వాళ్ళ దగ్గర కూర్చొని వాళ్ళని సంతోషపెట్టడం, వారితో సంతోషంగా మాట్లాడడం. ఇవాళ రేపు తల్లిదండ్రులతో మాట్లాడే సమయం కూడా లేనటువంటి పుత్రులు, పుత్రికలు ఎందరో ఉన్నారండి. మీరు ఆ టైంని వాళ్ళతో స్పెండ్ చేసి చూడండి. వాళ్ళని సంతోషంగా ఉంచితే అంతకంటే సేవ మరొకటి ఉండదు కదా.
వీలైతే వాళ్ళని మీ దగ్గరగా పెట్టుకొని వాళ్ళతో నిత్యం అంటే మీకు వీలు కుదిరినప్పుడల్లా మన ఆఫీస్ నుంచి వచ్చేసిన తర్వాత ఒక పావు గంట అయినా సరే వాళ్ళతో కేటాయిస్తే వాళ్ళు ఎంతో సంతోషిస్తారండి. తల్లిదండ్రులకు సేవ చేసుకున్నంత పుణ్యం మరొకటి లేదు ఈ ప్రపంచంలో. కాబట్టి తల్లిదండ్రులకి సేవ చేసుకోండి. అలాగే మేషరాశి వారు ప్రతీ నెల సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో ఆరోగ్యంతో పాటు శ్రేయస్సు కూడా మీకు బాగా లభిస్తుంది. అలాగే శనివారం రోజున ఆలయాలలో పురోహితులకు బెల్లం, నల్ల నువ్వులు దానం చేయండి. ఇలా చేయడం ద్వారా మీ రహస్య శత్రువులను కూడా మీరు అధిగమించగలుగుతారు. మీ రహస్య శత్రువులు ఎవరైనా ఉంటే అది మీకు తెలుస్తుంది కూడా. వాళ్ళ నుండి మీరు దూరంగా ఉండగలుగుతారు కూడా. కాబట్టి ఈ వీడియోలో చెప్పిన పరిహారాలు పాటిస్తే చాలండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. అలానే మన ఛానల్ని కొత్తగా చూసే వాళ్ళైతే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం శ్రీ మాత్రే నమః.